ఇంటెలిజెన్స్ బ్యూరో పేరుతోటి ఒక సర్వే వచ్చిందండి. మొన్న నిన్న అంతా కూడా ఈ సర్వే హడావుడి చేసింది, మరీ ముఖ్యంగా నిన్న. ఏమిటి ఇంటెలిజెన్స్ బ్యూరో? ఇంటెలిజెన్స్ బ్యూరో అనేది కేంద్ర ప్రభుత్వంలో హోమ్ మినిస్ట్రీ కింద ఉండేటువంటి ఒక సంస్థ. ఇది ప్రధానంగా ఏంటంటే సమాచారాన్ని సేకరించి కేంద్రంలో ఉన్న పెద్దలకి, ప్రభుత్వానికి అందజేస్తుంది. వాళ్ళ పని అది. అందరికీ తెలుసు, ఐబీ ఐబీ అంటారు కదా. ఆ ఐబీ వారి పేరుతోటి ఒక సర్వే వచ్చింది. చాలా స్పష్టంగా ఈ సర్వేలో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది భారీ మెజారిటీతోటి అని చెప్పింది. ఇది చూస్తే, ఈ డాక్యుమెంట్ని చూస్తే చాలా అథెంటిక్గా ఇది 100% వాస్తవమైనటువంటి సర్వేగా కనిపిస్తుందండి. డేట్ ఎప్పుడు ఉంది? 10 ఏప్రిల్ డేట్ ఇది. ఇంటెలిజెన్స్ బ్యూరో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని వేశారు. దాని మీద వాళ్ళ యొక్క లోగో కూడా ఉందండి, ఇంటెలిజెన్స్ బ్యూరో వారిది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారిది. సాధారణంగా ఏమిటంటే ఈ ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళు కేంద్ర హోంశాఖ కింద పనిచేస్తారు కాబట్టి ఎన్నికల ముందు కొంత గ్రౌండ్ వర్క్ చేసి తెప్పించుకుంటారు. అక్కడ పెద్దలు, ఐబీలో ఉన్న పెద్దలు తెప్పించుకొని గవర్నమెంట్కి చెప్తుంటారు, జనరల్గా గ్రౌండ్ లెవెల్లో ఈ రకంగా మూడు ఉన్నది, ప్రజలు ఈ విధంగా అనుకుంటున్నారు, ఆ స్టేట్లో అట్లా ఉన్నది, ఈ స్టేట్లో ఇట్లా ఉన్నది అని చెప్పి. పెద్ద దేశం కాబట్టి అన్ని చోట్ల నుంచి ఇన్పుట్స్ కొన్ని తెప్పించుకుంటారు. అయితే ఇవేవి కూడా అధికారికం కాదు, అన్అఫీషియల్గా ఆఫ్ the record చేస్తారు ఇటువంటి పనులు. కానీ ఇక్కడ మాత్రం మనకి స్పష్టంగా ఒక డాక్యుమెంట్, ముద్రింపబడిన ఒక డాక్యుమెంట్ ఉన్నది. ఇందులో ఆంధ్రప్రదేశ్ స్టేట్ జనరల్ ఎలక్షన్స్ 2024 అని చెప్పి ఏం రాశారంటే, as per the current ground assessment the YSR Congress Party seems to be leading in the state by a huge margin. The YSR Congress Party is expected to win over 124 seats with a vote share of 51%. ఇక్కడ లెక్కలు కూడా ఇచ్చారు, చూడవచ్చు స్క్రీన్ మీద మీరు. వైఎస్ఆర్సీపీ వారికి 118 నుంచి 124 సీట్లు రావచ్చు. వాళ్ళ ఓట్ షేరు 49 నుంచి 51% ఉంటుంది. ఎన్డీఏ అంటే టీడీపీ, జనసేన, బీజేపీ కలిపి వారందరికీ కలిపి 48 నుంచి 51 సీట్లు రావచ్చు. వాళ్ళ ఓట్ షేరు 41 నుంచి 45% వరకు ఉండొచ్చు. ఇక కాంగ్రెస్ వారికి వస్తే ఇస్తే ఒక సీట్ రావచ్చు. ఓటింగ్ శాతం మాత్రం 1 నుంచి 3% రావచ్చు. ఇదండి. ఇందులో వీళ్ళు ఏం రాశారంటే, ఈ గ్రౌండ్ సర్వే ఎప్పుడు చేశాము అంటే మార్చి 2వ తేదీ నుంచి మార్చి 4వ తేదీ మధ్యకాలంలో 2 రోజుల్లో చేసిందనమాట. చాలా వివరాలు ఇచ్చారండి. మొత్తం 3,56,000 మంది రెస్పాండెంట్స్ ఉన్నారు. అంతమంది ఓటర్లని అడిగారనమాట. ఇది 8 ఏప్రిల్ నాడు మేము ఆఫీస్కి సబ్మిట్ చేశాము అని కూడా ఉంది ఇందులో. డీటెయిల్డ్ రిపోర్ట్ అట. అంటే ఇదేమో కంక్లూజన్స్ అనుకోండి, సమ్మరీ అన్నట్టు. కానీ యాక్చువల్ డీటెయిల్డ్ రిపోర్టు మేము మొత్తం ఆఫీస్కి సబ్మిట్ చేసామని రాశారు. అందులో కీ పాయింట్స్ అని కూడా ఉన్నాయండి. ఏమిటి కీ పాయింట్స్?
ఎందువల్ల ఈ రకమైన పరిస్థితి ఉన్నది అంటే టీడీపీ, జనసేన, బీజేపీ వీరందరి యొక్క అలయన్సు అసహజమైన అలయన్సు, సహజమైన పొత్తు కాదది. అందువల్ల వాళ్ళు ఓట్లు కోల్పోతున్నారు అని ఒక కారణం చెప్పారు. రెండవది, వీళ్ళ యొక్క పొత్తులో భాగంగా సీట్ల సర్దుబాటు ఏదైతే జరిగిందో అది పూర్తిగా అశాస్త్రీయంగా జరిగింది, దానివల్ల కూడా వాళ్ళు నష్టపోతున్నారు. మూడవది, ఈ అపోజిషన్ పార్టీస్ వారు ప్రజల్లో విశ్వాసాన్ని నెలకొల్పడంలో ఫెయిల్ అయ్యారు. నాలుగవది, టీడీపీ, జేఎస్పీ పార్టీలు ఇష్యూ బేస్డ్ పాలిటిక్స్ చేయలేకపోతున్నాయి. అంటే నిజమైన ఇష్యూస్ మీద, ప్రజలకు సంబంధించినటువంటి అంశాల మీద వాళ్ళు ఫోకస్ చేయలేకపోతున్నారు. అందువల్ల వాళ్ళ పట్ల జనానికి నమ్మకం కలగడం లేదు. అంత చక్కగా ఉంది ఇదంతా చూస్తే. కానీ ఇదంతా కూడా ఫేక్, ఇదంతా కూడా పూర్తిగా క్రియేట్ చేసింది. ఇంత ఫేక్ రిపోర్ట్ని క్రియేట్ చేయడం మామూలు విషయం కాదండి. అది ఇంటెలిజెన్స్ బ్యూరో పేరుతోటి. దీని మీద కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో వాటిల్లో కూడా ఇదిగో ఐబీ వారి యొక్క సర్వే, ఈ సర్వే ప్రకారం వైసీపీ భారీ ఎత్తున గెలవబోతోంది, 124 వరకు సీట్లు వస్తాయి వాళ్ళకి అని సోషల్ మీడియాలో రాసుకున్నారు, యూట్యూబ్ ఛానల్స్లో వేసుకున్నారు. అసలు దీని యొక్క పర్పసే అది. ఆ రకంగా ప్రచారం చేయడం దీని వెనక ఉద్దేశం. మామూలుగా ప్రచారం చేయలేదండి. ఇందులో రెండు విషయాలు ఉన్నాయి. దీని మీద నమ్మకం కలగడానికి ఏం చేశారంటే, దానితో పాటుగా తెలంగాణ స్టేట్ అసెంబ్లీ ఎలక్షన్స్ అని గతంలో కూడా ఇట్లా ఇచ్చినట్టు ఒక రిపోర్ట్ తయారు చేశారు. అంటే ఐబీ వాళ్ళు ఎప్పుడు ఇట్లా ఇస్తారు, ఇప్పుడు తాజాగా ఇచ్చారు అనేటువంటి నమ్మకం కలిగించడానికి అనమాట. ఒకటి, ఇది కూడా చాలాదన్నట్టుగా ఏం చేశారంటే ఈటీవీ వారు ఈ వార్తను వేసినట్టుగా ఏమని, ఇదిగోండి కేంద్రంలోని ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళు ఒక సర్వే చేశారు, ఈ సర్వే ప్రకారం ఏపీలో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని వెల్లడి అని ఒకటేసి వాళ్ళ మ్యూజిక్తో సహా వేశారు. దాని మీద సోషల్ మీడియాలో అందరూ సహజంగానే వైకాపా వాళ్ళు చాలా సంతోషంగా దీన్ని వేసుకున్నారు. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఒకటి నేను చెప్పినట్టు ఐబీ వాళ్ళు ఇలా ఒక డాక్యుమెంట్ని క్లియర్గా ఈ పార్టీకి ఇన్ని ఓట్లు వస్తాయి, ఈ పార్టీకి ఇన్ని ఓట్లు వస్తాయని చెప్పి రాసి దాన్ని ఎవరికి పంపరు. ఇదేం జరుగుతుందంటే జనరల్గా ఐబీ వాళ్ళు ఇలా చేయడానికి వీల్లేదండి అధికారికంగా. అసలు వాళ్ళు అనఫీషియల్గా చేస్తారు. ఇప్పుడు పోలీసులు ఏ విధంగా అయితే అనఫీషియల్గా బోల్డన్ని పనులు చేసి పెడుతున్నారో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్కి, అట్లా కొన్ని చేస్తారు, చేయరని కాదు. కానీ అవన్నీ కూడా ఓన్లీ ఒక అనఫీషియల్ ఛానల్ ద్వారా ఇన్ఫర్మేషన్ కింద చెప్తారంతే. అందుకని రాసి సంతకం పెట్టి సైన్డ్ అని కింద సంతకం SD అని రాశారు చూడండి, సైన్డ్ అట, సంతకం పెట్టి ఒక డాక్యుమెంట్ కింద దాన్ని పంపించరు. అప్పుడే దీన్ని కనుక్కోవచ్చు. తర్వాత ఇంటెలిజెన్స్ బ్యూరో అనేటువంటి ఒక లెటర్ హెడ్ మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా అది ఉండదు. ఎందుకంటే ఇదంతా అన్అఫీషియల్గా ఉంటాయి కాబట్టి ఉన్నా కూడా.
తర్వాత ఈ మధ్యకాలంలో ఎప్పుడూ కూడా ఇంటెలిజెన్స్ బ్యూరో పేరుతోటి ఇదిగో ఇట్లా ఉంది సమాచారం ఎవరు చెప్పడం వల్ల, అంటే గతంలో కొంచెం ఇంటెలిజెన్స్ బ్యూరో చాలా యాక్టివ్గా ఉండేది, కానీ ఇప్పుడు అంత యాక్టివ్గా లేరు ఈ విషయంలో. మరి ఎందుకంటే బీజేపీ వచ్చిన తర్వాత ఏమైందంటే వాళ్ళు సొంతగా అనేక అనేక సర్వే ఏజెన్సీలు వాళ్ళకున్నటువంటి ఆ సిస్టమ్ అంతా పెట్టుకున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు సొంతంగా తెప్పించుకుంటారు సమాచారాన్ని. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐబీ మీద ఎక్కువ ఆధారపడడం అనేది లేదు. గతంలో ప్రభుత్వాలు కొంత ఆధారపడేవి, ఐబీ ద్వారా సమాచారం తెప్పించుకునేవి. మొత్తంగా పరిస్థితి ఎట్లా ఉంది దేశంలో మనకి, లేకపోతే ఆయా రాష్ట్రాల్లో ఎట్లా ఉన్నది అని తెప్పించుకునేవి. ఇప్పుడు అట్లాంటిది లేనే లేదు. కాబట్టి ఇదంతా కూడా కంప్లీట్ ఫేక్. నెక్స్ట్ పాయింట్ ఏమిటంటే, ఈ ఫేక్ దాన్ని చేస్తే దీని మీద ఈటీవీలో ఈనాడులో వార్త వేసుకున్నారండి. ఈటీవీ పేరుతో ఫేక్ వీడియోల వ్యాప్తి అని చెప్పి వాళ్ళు హైదరాబాద్లో సైబర్ క్రైమ్ పోలీసులకి ఫిర్యాదు కూడా చేశారు. మా పేరుతోటి వీళ్ళు ఎట్లా ప్రచారం చేస్తున్నారని వాళ్ళు ట్విట్టర్లో వాటిల్లో కూడా పెట్టారు, ఇది ఫేక్ అని చెప్పి. ఏపీ ఎన్నికలపై సంచలన రిపోర్టు విడుదల చేసిన ఇంటెలిజెన్స్ బ్యూరో ఇలా గెలుస్తోంది అని చెప్పి ఏదైతే వేశారో అవన్నీ కూడా వాళ్ళు ఫేక్ అని చెప్పి వేసుకున్నారు. ఓకే, రెండు పాయింట్లు. ఒకటి, దీన్ని ఎవరు తయారు చేస్తారు, ఎవరు తయారు చేయగలరు, తయారు చేయగల సామర్థ్యం ఎవరికి ఉంది? ఎందుకంటే లోగో గీగో పెట్టి చేయాలంటే మామూలు వ్యక్తులు భయపడతారు ఇంటెలిజెన్స్ బ్యూరో పేరుతోటి. అలా చేయగలిగింది ఎవరు అందరికీ తెలుసు. వ్యవస్థీకృతంగా ఉన్నవాళ్ళు మాత్రమే చేయగలరు. తెలుగుదేశంలో ఆరోపించారు ఆల్రెడీ, ఏమని, సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు సజ్జల భార్గవరెడ్డి ఆయన ఇప్పుడు ఈ డిజిటల్ మీడియాకి వైసీపీకి నాయకత్వం వహిస్తున్నాడు. ఆయన ఆధ్వర్యంలోనే ఈ మధ్యకాలంలో చాలా వస్తున్నాయి ఇట్లాంటివి. సో ఆయనే చేయించాడు ఇది అనేది ఒకటి, దగ్గరుండి ఇవన్నీ చేయించి వదిలాడు అని.